నాయనా, మా ఫ్రెండ్స్ అందరూ ఈ ప్లేస్కి టూర్కి పోతున్నారు, నన్ను కూడా తోలిస్తావా?
నీ ఫ్రెండ్కు జాబ్ వచ్చింది, ఆఫర్ లెటర్ వచ్చింది, నువ్వు కూడా తెచ్చుకోవచ్చు కదా. నీ ఫ్రెండ్ ఎవడు అమెరికా పోయిండు, నువ్వు పోవచ్చు కదా.
వాళ్ళ ఆయన 20 లక్షలు పెట్టి కారు కొనిచ్చిండు, నువ్వు కూడా కొనియొచ్చుగా. అబ్బా! ఆపు. ఇస్తే ఇస్తా అని చెప్పి, పైసలు లేకపోతే లేదు, కొడతావేంది? అబ్బో.
ఇయ్యను పోరా, ఎవరికి చెప్పుడో చెప్పుకోపో.
అవా, మా ఫ్రెండ్స్ అందరూ టూర్కి పోతురు.
పోతే పోయిర్రా, పేలు చూస్తా.
పేలు చూస్తావా? పేలు చూస్తావా? ఏ, నీ పేర్ల మీద మనవాడా, నేను కూడా పోతా, ప్లీజ్ నన్ను తోలి.
సరే, పేలు చూపించుకుంటే ఇస్తారా?
చూడు. ఆ! అమ్మో, ఒక నిమిషం, ఫోన్ వస్తుంది, ఇప్పుడే వస్తుంది. అరే, ట్రిప్కి నేను కూడా వస్తున్నా, నా పేరు రాసుకో. ఆ? నమ్మకం లేదా? ఏ, వన్ వే టికెట్ కాదు, రౌండ్ ట్రిప్ టికెట్లు బుక్ చేయి, రౌండ్ ట్రిప్ టికెట్లు బుక్ చేయి. పైసలా? హే, మా నాయన కాదురా, మా అమ్మ ఇస్తాను. నువ్వు టికెట్లు బుక్ చేసి నాకు అది పంపు, నీకు ఒక గంటల పైసలు పంపుతా. మామూలుగా ఉండదు మనతోని. పెట్టే. రే, డబ్బుల గురించి ఎందుకు ఆలోచిస్తున్నారా? డబ్బులా? మా నాయన, ఆయనకంత Scene లేదులే, ఆయనకంత Scene లేదులే. మా అమ్మ ఉంది కదరా, నువ్వు టికెట్లు బుక్ చేయి. అమ్మా.
వచ్చినా బిడ్డ, పేలు చూస్తుందా, పేలు చూస్తుందా?
నీ పేర్ల మీద మనవాడా.
ఏయ్!
సారీ అమ్మా, నువ్వు ఇందాక టూర్ కోనికి పైసలు ఇస్తున్నావు కదా, అవి ఇస్తే వాళ్ళకి పంపిస్తా, టికెట్లు బుక్ చేస్తారట.
నా తాను ఎక్కడ, మీ నాయన అడుగు.
నాయనా.
నాకు గంత సీన్ ఎక్కడిది బిడ్డ?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం, చినబోకుమా.